వంద శాతం ఫీజ్ రాయితీతో ఏ నేర్చుకోవాలనుకుంటున్నారా అటెండ్ క్వాలిటీ థాట్ జన్ ఏఐ టెస్ట్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత అందంగా ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది ముఖ్యంగా ఆడవారు అంటేనే అందం ఆడవారి అందరికీ కూడా అందం పైన చాలా మక్కువ ఉంటుంది అయితే అందంగా ఉన్నాము అనంటే ఆ ఆనందం ఏరు మహదానందంగా ఉంటుందండి అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్య కాలంలో ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఇంట్లో చిన్న చిన్న టిప్స్ ఆ చిట్కాలు పాటిస్తూ అందంగా ఉండటానికి వాళ్ళ అందాన్ని రెట్టింపు చేసుకోవడానికి మెరుగులు దిద్దుకుంటూనే ఉన్నారు కానీ కొంతమందికి ఫలితం ఉంటుంది కొంతమందికి మాత్రం ఫలితం ఉండదు అయితే ఆ చేసే అంతా కూడా మనం ప్రొఫెషనల్గా కనుక ఫాలో అయితే కనుక నిజంగా అందం అనేది మన సొంతం అవుతుంది ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోటే సొంతం అవుతుందండి అందుకని ఇదంతా కూడా ప్రొఫెషనల్గా మనం నేర్చుకోవాలి అంటే అంతే అనుభవం ఉన్న వాళ్ళు మనతో పాటు ఉండి ఆ చిట్కాలన్నీ కూడా తెలియజేస్తే బాగుంటుంది కదా అందుకోసమని మీ అందరికీ ఈ చిట్కాలు తెలియజేయడం కోసం నేనైతే ఒక వ్యక్తిని తీసుకొచ్చాను తను మీ అందరికీ ఎంతో సుపరిచితం మనం చాలా కాలం నుంచి తనని చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియాలో తను ఎవరో కాదండి ఇరవై రెండు సంవత్సరాల అనుభవం కలిగి ఉన్న వ్యక్తి లో ఎంతో మందికి తను చక్కగా అందానికి మెరుగులు దిద్దుతూ వస్తున్నారు తనే బ్యూటీషియన్ శోభారాణి గారు ఇప్పుడు వారితో మాట్లాడి ఏం చిట్కా చెప్పబోతున్నారో మనందరి కోసం అడిగి తెలుసుకుందాం నమస్తే అండి నమస్తే అండి శోభ గారు ఇప్పుడు ఈ ఎపిసోడ్లో ఎటువంటి చిట్కా చూపించబోతున్నారు మా అందరి కోసం ఈ రోజుల్లో ప్రాబ్లం ఏంటంటే అందరికీ మా పార్లకి వచ్చే వాళ్ళు కూడా నైంటీ పర్సెంట్ హెయిర్ ఫాల్ మేడం హెయిర్ ఫాల్ అయిపోతుంది మేడం అన్న వాళ్ళు ఏజ్ తో సంబంధం లేకుండా చిన్న పిల్లల నుంచి వాళ్ళ వరకు హెయిర్ ఫాల్ అంతే కదా రీజన్స్ ఏదైనా ఉండొచ్చు హెయిర్ ఫాల్ కి సో ఈ హెయిర్ ఫాల్ కి మనం చెక్ పెట్టాలంటే ఒక్క మంచి ప్రోటీన్ హెయిర్ స్పా చెప్పబోతున్నాను సూపర్ హెయిర్ స్పా వినే ఉంటారు అందరికి అవసరం ఇప్పుడు నిజంగానే అసలు హెయిర్ స్పా వినారా స్పా అనే పేరు ఈ పార్లర్లలో చేయటం వింటాం గాని ఇంట్లో స్పాలు అని అంటే తెలీదు చాలా మందికి చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తున్నమాట ఈ హెయిర్ స్పా ఏంటంటే ప్రోటీన్ ప్యాక్ ఇది అంటే ఇది హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందా లేదంటే ఫ్రీజినెస్ అలా డ్రై అవటం అలాంటివన్నీ కంట్రోల్ అవుతుందా దేనికి ప్రత్యేకించి బాడీయారు ఈ స్పా అసలు దేనికి పెట్టుకుంటాము అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హెయిర్ ఫాల్ కంట్రోల్ సెకండ్ ఏంటంటే రీగ్రోత్ రావడం ఇది వరకు ఊడిపోయిన హెయిర్ కూడా రావడం రీగ్రోత్ రావడం ఓకే నెక్స్ట్ డాండ్రూఫ్ క్లియర్ అవడం ఓకే అంతే కదండి డాండ్రఫ్ కూడా చాలా మంది క్లియర్ అయిపోతుంది మెయిన్ సమస్య కారణం డాండ్రఫ్ ఒక కూడా తర్వాత ఏం చేసి ఏంటంటే మనకి చాలా మందికి ఇప్పుడు స్ట్రైట్నర్లు డ్రయ్యర్లు యూస్ చేస్తుండే ఎండ్స్ వస్తూ ఉంటాయి హెయిర్ డల్ గా గా ఉంటుంది కదా ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి ఇంకొకటి ఏంటంటే స్పా వల్ల బెనిఫిట్ హెయిర్ వాల్యూమ్ ఇప్పుడు ఆల్మోస్ట్ అందరికీ కొంచెం ఉంటుంది ఈ స్ట్రెస్ వల్ల అవ్వచ్చు పొల్యూషన్ అవ్వచ్చు ఆ వాల్యూమ్ కూడా ఇంక్రీజ్ చేయడానికి కూడా ఈ స్పా బెనిఫిట్ సో ఫైవ్ బెనిఫిట్స్ ఉన్న స్పా చూసేద్దాం చూసేద్దాం మరి ఇదే స్పా మీరు పార్లర్ లో అడిగితే డిపెండ్స్ హెయిర్ లెంగ్త్ బట్టి మనం చార్జ్ చేస్తాం కానీ పార్లర్ లో మనకి ఇలా నేచురల్ ఇంగ్రీడియంట్స్ తో చెయ్యరు చాలా అన్ని కెమికల్ లేదు అని చెప్పినా ఎంతో కొంత ఉంటూనే ఉంటాయి కెమికల్ బేస్డ్ కాబట్టి అలా ప్రిఫర్ చేయడం కన్నా దీనికి ప్రాధాన్యత ముఖ్యం తక్కువ అంటే ఈక్వల్ రిజల్ట్ వచ్చేది ఈక్వల్ గా రిజల్ట్ వస్తుంది కానీ ఒక చిన్న డౌట్ ఇలాంటివి చేస్తే చేసిన వన్ డే టూ డేస్ వరకే ఉంటున్న తర్వాత నార్మల్ అయిపోతుంది అన్న చిన్న అపోహ ఉంటుంది అలా ఉంటుందా అలాగే ఉండదు చక్కగా హ్యాపీగా హోమ్ రెమెడీస్ తో చేసుకోవచ్చు లో అయితే డిపెండ్స్ ఎయిర్ లెంగ్ ఎయిట్ హండ్రెడ్ స్టార్ట్ అవుతుంది హెయిర్ హెయిర్ స్పాండ్స్ సో ఇప్పుడు నేను చెప్తున్న ఈ ఇంగ్రీడియంట్స్ ఎంత బడ్జెట్ అవుతుంది మీరే చెప్పాలి ఓకే సో జస్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా మిక్స్ చేసుకోవాలో చూసుకోవాలి ఓకే ఫస్ట్ ఏం చేస్తామంటే ఒక కంప్లీట్ ఎగ్ తీసుకుంటాం ఎల్లో కూడా ఎల్లో కూడా తీసుకుంటాం ఇది కంప్లీట్ మీరు ఏం చేస్తారంటే స్పా ఇప్పుడు నేను చెప్తున్నాను కదా ఈ ఎగ్ స్మెల్ కొంచెం మీరు భరించగలిగితే మీ హెయిర్ అనేది హెల్దీగా సిల్కీగా తయారవుతుంది చక్కగా మీకు ఓకే కానీ చాలా వరకు ఎల్లో అందరూ అవాయిడ్ చేస్తుంటారు మామూలుగా డైరెక్ట్ వైట్ కదా ఎగ్ వైట్ దేనికి కండిషనింగ్ వస్తుంది సో ఇక్కడ మనం ప్రోటీన్ కలిపేస్తున్నాం ఇక్కడ మనం ఏంటంటే హెయిర్ కి మన బాడీకి చూడండి మనకి మన బాడీలో మనకి వీక్నెస్ అనిపిస్తుంది ప్రోటీన్ తీసుకుంటాం డైలీ ఎగ్ తినండి మిల్క్ తాగండి ఎందుకంటారు సో అదే ప్రోటీన్ మన హెయిర్ అందిస్తున్నాం ఇప్పుడు అంతే కదా సో కంప్లీట్ ఎగ్ ఒకటి వేసుకుంటారు సో నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇప్పుడు స్మెల్ అని ఇప్పుడు చెప్పుకున్నా ఎల్లో స్మెల్ ఈ స్మెల్ అవాయిడ్ అవ్వడం కోసం మనకు లెమన్ హాఫ్ లెమన్ వేసుకోండి అంటే ఓన్లీ స్మెల్ అవాయిడ్ లేదా దీని వర్కింగ్ కూడా బాగుంటుంది దాంట్లో ఏంటంటే షైన్ వస్తుంది చాలా మంది చూస్తారు ఆ షైన్ చాలా మంది హెయిర్ డైరెక్ట్ గా అప్లై చేసుకుంటూ ఉంటారు కొంతమంది అలా చేయొచ్చు గ్రే హెయిర్ చెప్పాను ఎందుకంటే లెమన్ లో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది సో అందుకే గ్రే హెయిర్ వచ్చేస్తుంది సో ఇది ఏంటంటే డైరెక్ట్ గా మనం పెట్టట్లేదు మిక్సింగ్ చేస్తున్నాం డైల్యూషన్స్ ఇందులో వన్ ఎగ్ లో హాఫ్ లెమన్ ఓకే సో ఇదంతా మిక్సీ జార్ లో వేసుకోండి నేను చెప్తున్నవన్నీ మిక్సీ జార్ లో ఫుల్ ఎగ్ హాఫ్ లెమన్ ఎగ్ హాఫ్ లెమన్ వేసుకుందాం అలానే మనం హనీ తీసుకుంటాం వన్ టేబుల్ స్పూన్ మీకు అప్పుడే డౌట్ వస్తుంది హనీ అయితే వైట్ హెయిర్ వచ్చేస్తుంది కదా అని డౌట్ వస్తుంది మామూలుగా ప్యాక్ అవుతుంది వద్దు అని అంటారు కానీ ఇది డైల్యూషన్స్ లో ఉంది ఓకే డైరెక్ట్ హనీ అప్లై చేయట్లేదు మనం డైల్యూషన్స్ లో అప్లై చేస్తున్నాం కాబట్టి ఈ హనీ ఎందుకు వేస్తున్నాం ఇందులో అంటే మీకు చెప్పాను ఉన్న హెయిర్ ని బౌన్సీగా చేస్తుంది అని హనీ చేస్తుంది వాల్యూమ్ పెంచుతుంది హనీ ఖచ్చితంగా హనీ ఉండాల్సిందే ఎంత క్వాంటిటీ వన్ టేబుల్ స్పూన్ సార్ టేబుల్ స్పూన్ ఓకే సో నెక్స్ట్ ఇప్పుడు మనకి ఎగ్ అయిపోయింది అయిపోయింది హనీ అయిపోయింది ఓకే నెక్స్ట్ వచ్చేసి పెరుగు పెరుగు ఒక కప్ తీసుకోవాలి కంపల్సరిగా వన్ కప్ ఆఫ్ కర్డ్ యాడ్ చేసుకుంటారు అందులో ఓకే ఓకే సో అలానే కోకోనట్ ఆయిల్ ఎనీ ఆయిల్ ఎనీ హెయిర్ ఆయిల్ కోకోనట్ ఆయిల్ అవ్వచ్చు బాదం ఆయిల్ అవ్వచ్చు ఏదైనా సరే మనకి ఏదైనా సరే మనకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఇందులో యాడ్ చేసుకోండి సో నేను చెప్పిన ఇంగ్రీడియం అన్ని మనం మిక్సీ జార్ లో వేసి పేస్ట్ చేసేసేయండి మిక్సీ జార్ లో వేసి పేస్ట్ చేసి ఏమవుతుంది అయిపోతుంది బాదం మిల్క్ లా వస్తుంది లిక్విడ్ లా కన్నా ఎగ్జాక్ట్లీ బాదం మిల్క్ ఎలా ఉంటుందో అలాగే ప్రిపేర్ అవుతుంది లేదు ఇల్లంతా చెదిరిపోద్ది అనుకుంటే ఒక బాటిల్ లో వేసుకుని షేక్ చేసేయండి ఇలా షేక్ చేసే చక్కగా వద్దు అనుకుంటే చక్కగా బాదమెల్ రిపేర్ అవుతుంది కదా సో ఇప్పుడు హెయిర్ మాస్క్ రెడీగా ఉంది మనకి సో ఇప్పుడు ఏం చేస్తాం ఫస్ట్ ఆఫ్ ఆల్ హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వాలంటే మనకి స్కాల్పే కదా ఇంపార్టెంట్ సో స్కాల్ప్ అప్లై చేస్తాం ఫస్ట్ ఓకే స్కా హెయిర్ కన్నా ముందు స్కాల్ప్ ఒక బౌల్లో ఈ మాస్క్ పెట్టుకుని కాటన్ సహాయంతో స్కాల్ప్ ఈ విధంగా హెయిర్ ని పాపిడి తీసేసి ఈ విధంగా స్కాల్ప్ అంతా అప్లై చేస్తాం స్కాల్ప్ అవ్విన తర్వాత రిమైనింగ్ ఉంటుంది కదా హెయిర్ అంతా అప్లై చేసుకుంటాం అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఏదైనా పోషణ కావాలి అంటే రూట్స్ కి కావాలి ఇదంతా పెట్టాల్సిన అవసరం ఉందంటారా ఉంది ఉంది ఇప్పుడు ఎందుకంటే హెయిర్ బౌన్సింగ్ అనుకున్నాము షైన్ రావాలనుకున్నాము కదా కంపల్సరిగా హెయిర్ కూడా అప్లై చేసుకోవాలి మనకి ఓన్లీ ఇది ఏంటంటే ఫైవ్ బెనిఫిట్స్ యూస్ చేసుకోవాలి కదా ఓన్లీ హెయిర్ ఫాల్ కంట్రోల్ రీగ్రోతే కాదు సో అందుకే రిమైనింగ్ అంతా హెయిర్ అప్లై చేసుకుంటాం అప్లై చేసిన తర్వాత ఏదైనా సర్టెన్ టైమ్ ఇవ్వాలి మనం సో ఇక్కడ ఇచ్చే టైం మనం మినిమం థర్టీ మినిట్స్ థర్టీ మినిట్స్ థర్టీ మినిట్స్ అలానే ఉంచాలి అప్పుడే మన హెయిర్ పీల్చుకుంటుంది ఇప్పుడు స్కిన్ ప్యాక్స్ అయినా హెయిర్ ప్యాక్స్ అని అంతే మనం అప్లై చేసిన తర్వాత సర్టన్ టైమ్ ఇవ్వాలి అప్పుడే రిజల్ట్ వస్తుంది కదా సో ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత మోర్ దెన్ థర్టీ మినిట్స్ అలా ఉంచేసి తర్వాత మనం షాంపూ వాష్ చేసుకోవాలి షాంపూ వాష్ షాంపూ వాష్ చేసుకోవాలి వాటర్ అంటే హాట్ వాటర్ ఏదైనా పర్వాలేదు సో ఫస్ట్ ఏం చేస్తామంటే మనం ఇలా అప్లై చేసిన తర్వాత ఈ లిక్విడ్ అనేది ఇలా మనకి జారుతూ ఉంటుంది ఇంకో టిప్ ఏంటంటే ఒక మనకి పాత క్లాత్ పెట్టుకోండి లేదంటే ఇది అంతా డ్రెస్ పాడ్ అవుతుంది సో అందుకనే ఈ విధంగా పాత క్లాత్ పెట్టుకుని మోర్ దాన్ థర్టీ మినిట్స్ తర్వాత అయిన తర్వాత షాంపూ వాష్ బట్ ఎలాగా ముందు ఏం చేస్తామంటే వాడినరి వాడుతో క్లీన్ చేసేసుకోవాలి చిన్న స్మెల్ వస్తుందని చెప్పాను కదా ముందు మనం వేసుకున్న మాస్క్ అంతా క్లీన్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం ఏ షాంపూ అయితే అలవాటు ఉందో ఆ షాంపూతో హెయిర్ వాష్ చేసుకోండి అంతే ఈ విధంగా అట్లీస్ట్ వీక్లీ వన్స్ పెట్టి చూడండి మీకు వద్దన్న హెయిర్ పెరుగుతానే ఉంటుంది హెయిర్ ఫాల్ ఉండదు ఎందుకంటే ఇది చాలెంజింగ్ ప్యాక్ ప్రోటీన్ ప్యాక్ ఇప్పుడు చాలా మంది డైలీ హెడ్ బాత్ అవసరం లేదు కానీ కొంతమందికి అదే అలవాటు ఉంటుంది డైలీ హెడ్ బాత్ చేస్తేనే కొంచెం వాళ్ళకి హాయిగా ఉంటుంది అనే వాళ్ళు ఉంటారు అటువంటి వాళ్ళు ఇలాంటి ప్యాక్స్ చేసుకున్నప్పుడు ఈ రోజు ప్యాక్ చేశాను రేపు పొద్దున్నే మళ్ళీ తలస్నానం చేశారు అసలు రిజల్ట్ ఉంటుందా ఎందుకు అసలు పెట్టడం ఇలాంటివన్నీ అనుకుంటూ ఉంటారు ఎలా అంటారు అప్పుడు డైలీ హెయిర్ వాష్ అవసరం లేదు డైలీ ఎందుకు చేస్తారు చాలా మందికి మనకి స్వెట్ గ్లాన్స్ ఉంటాయి వాళ్ళకి దానికోసం చేసుకుంటూ ఉంటారు కానీ డైలీ అంత అవసరం కాదు మరీ రూట్స్ నానిపోకూడదు వాటర్ లో అలా తడిగా చిక్కు కూడా తీసుకోకూడదు వీక్లీ వన్స్ ఈ ప్యాక్ గా ట్రై చేసి చూడండి రూట్స్ అనేవి చాలా స్ట్రాంగ్ ఉంటాయి ప్రోటీన్ ప్యాక్ అని చెప్పాను రీగ్రోత్ కూడా వస్తుంది చూడండి ఇది ఛాలెంజ్ రీగ్రోత్ కూడా వస్తుంది సో ఇది జెంట్స్ కూడా వాడచ్చు ఓన్లీ లేడీసే కాదు జెంట్స్ కూడా వాడచ్చు ఎంత బడ్జెట్ ఖర్చు అని చెప్పండి ఇప్పుడు నేను చెప్పాను ఏమీ లేదండి కదా ఇంట్లో ఉండేవే కదా నార్మల్ గా చక్కగా హ్యాపీగా అసలు మనం పెరుగు తీసుకున్నాము అంతే కదా చాలా సింపుల్ అయిపోయింది ఒకవేళ మహా అయితే ఇంట్లో లేకపోయినా ఒక వంద అయిపోతాయి అయిపోతాయన్న అంతే కదా ఇంకా తక్కువ బడ్జెటే పడుతుంది అసలు అంతే కదా సో హెయిర్ లెంగ్త్ బట్టి మనం యూజ్ చేసుకోవచ్చు ఇప్పుడు నేను ఇప్పుడు మీరు చెప్పిన క్వాంటిటీ మీడియం లెంగ్త్ కైతే వచ్చేస్తుంది ఎవరో లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళు డబల్ డబల్ చేసుకోవాలి కానీ అంత లాంగ్ హెయిర్స్ అనే వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు కష్టమే సో అందరికీ ఇదైతే సరిపోతుంది ఈ క్వాంటిటీ సరిపోతుంది అందరికీ నిజంగా ఇప్పుడు ఏ రెమెడీ అయితే అవసరమో అందరికీ అలాంటి రెమెడీనే తెలియజేశారు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ వెల్కమ్ అండి